మూడుముళ్ల బంధం episode four sixty three. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ రూమ్లో నుండి బయటకు రాగానే మెయిడ్ రూమ్ లోపల క్లీన్ చేస్తూ ఉంటుంది. విరాజ్ తన రూమ్ బయట నుంచుని సిద్ధార్థ్ని కిడ్నాప్ చేసిన బాడీగార్డ్స్కి కాల్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అదే టైంకి వైష్ణవి తన రూమ్ నుండి బయటకు వస్తుంది. తను డ్యాన్స్ ప్రాక్టీస్ చేయించే డాన్స్ మాస్టర్ ఇంకా రాలేదని మొబైల్ చూసుకుంటూ వస్తూ ఎదురుగా ఉన్న విరాజ్ని చూసుకోకుండా తనకి డాష్ ఇస్తుంది. అయితే వైష్ణవి ఫోర్స్గా విరాజ్కి డాష్ ఇచ్చి తని వెనక్కి పడిపోతుండగా విరాజ్ సెకండ్లో రియాక్ట్ అయ్యి వైష్ణవి పడకుండా తన చేతిని గట్టిగా పట్టుకుంటాడు. వైష్ణవి చేతిలో ఉన్న మొబైల్ మాత్రం స్టెప్స్ మీదుగా కిందకి జారుకుంటూ వెళ్ళిపోతుంది. అది చూసిన విరాజ్ వైష్ణవిని ఒక్కసారిగా దగ్గరికి లాక్కోగానే వైష్ణవికి కూడా చాలా భయమేసి విరాజ్ కాలర్ పట్టుకుని అలాగే కళ్ళు మూసుకుని ఉండిపోతుంది. విరాజ్ స్టెప్స్ మీద నుండి వెళ్తున్న మొబైల్ని చూసి ఒక క్షణం తను కనుక వైష్ణవిని పట్టుకోకపోతే అదే ప్లేస్లో వైష్ణవి ఉండేదని అనిపించగానే తన గుండె వేగం ఒక్కసారిగా పెరుగుతుంది. వెంటనే వైష్ణవి చుట్టూ చేతులు బిగించి are you okay Vaishu అని కంగారుగా అంటాడు. వైష్ణవి చిన్నగా I'm okay విరాజ్ అని అనగానే విరాజ్ వెంటనే వైష్ణవిని దూరం జరిపి తనని కొట్టడానికి చెయ్యి పైకెత్తి లాస్ట్ సెకండ్లో తన చేతిని దించి, కళ్ళు ఎక్కడ పెట్టుకుని నడుస్తున్నావు? అయినా అంత హడావిడిగా ఎక్కడికి పరిగెడుతున్నావు? ముందు ఎవరున్నారో చూసుకోవాల్సిన అవసరం లేదా? అన్ని పనులు నెత్తిన వేసుకుని ఎప్పుడు చూసినా హడావిడిగా తిరుగుతూ ఉంటావు. నీకు మొన్న చెప్పాను కదా నువ్వు ఏ పని చెయ్యొద్దు అని, మరి ఎందుకు ప్రతి దాంట్లో హడావిడి చేస్తున్నావు? తిన్నగా ఉండలేవా అని వైష్ణవిపై కోపాన్ని చూపిస్తూ ఉంటాడు విరాజ్. అది విరాజ్ అని వైష్ణవి చెబుతుంటే, షటప్ వైషు, ఇంకొకసారి ఏ పనుల్లో అయినా ఇన్వాల్వ్ అయ్యావనుకో అస్సలు ఊరుకోను, నీకేదన్నా అయితే అని అంటుండగానే ఇంతలో విక్రమ్ వీళ్ళ దగ్గరికి వచ్చి, ఏం జరిగింది వైషు, వైషుని ఎందుకు తిడుతున్నావు విరాజ్ అని అర్థం కాక అడుగుతాడు. విరాజ్ కోపంగా వైష్ణవి వైపు చూసి, అది వైషుని అడుగు అని చెప్పి తన రూంలోకి వెళ్ళిపోతాడు. వైష్ణవి వెళ్తున్నా విరాజ్ని చూసి నవ్వుతూ ఉంటుంది. విక్రమ్ వైష్ణవి వైపు తిరిగి, వైషు ఏమైంది, విరాజ్ ఎందుకు నిన్ను తిడుతున్నాడు, నువ్వెందుకు నవ్వుతున్నావు అని అర్థం కాక అడుగుతుంటే, ఏమీ లేదు విక్కీ అని ఇంతలో కింద నుండి అనుష పిలుస్తుంటే వస్తున్నాను వదనా అని చెప్పి తను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. విక్రమ్కి ఎవరూ ఏమీ సమాధానం చెప్పకపోయేసరికి చిరాకుగా అనిపించి, ఆ రాక్షసి మెంటల్ తెప్పిస్తున్నావు కదా అని అనుకుంటూ వైష్ణవి అనుషతో మాట్లాడుతూ ఉంటే అక్కడే నుండి చూస్తూ ఉంటాడు.
విరాజ్ లోపలికి వెళ్ళిన తర్వాత సోఫాలో కూర్చుని కళ్ళు మూసుకుంటాడు. తన హార్ట్ ఇంకా స్పీడ్గా కొట్టుకుంటూ ఉంటే ఈ దెయ్యానికి అస్సలు పనిలేదు. ఎప్పుడు చూసినా హడావిడిగా ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. ఎన్నిసార్లు చెప్పినా ఈ వైషు కొంచెం కూడా వినిపించుకోవడం లేదు. అసలు ఇందాక నేను పట్టుకోవడం ఒక క్షణం లేట్ అయితే నోనో, ఆ ఊహ కూడా భరించడం చాలా కష్టం అని అనుకుంటూ వెంటనే తను వైష్ణవిని బాగా తిట్టిన సంగతి గుర్తుకు వచ్చి, ఆ వైషు నిజంగా మెంటల్ తెప్పిస్తున్నావు, ఆ కోపంలో ఇష్టం వచ్చినట్టు తిట్టేశాను అని మళ్ళీ రూమ్లో నుండి బయటకు వస్తాడు విరాజ్. ఇంకా విక్రమ్ అక్కడే ఉండేసరికి వైషు ఏది అని అడగగానే, అదిగో అమ్మాయి గారు కింద అక్కతో మాట్లాడుతుంది, ఇంతకీ ఏం జరిగింది విరాజ్ అని విక్రమ్ అడుగుతుంటే, అమ్మాయి గారు సర్కస్ ఫీట్లు చేశారు, అందుకే నాలుగు తిట్లు తినాల్సి వచ్చింది అని విరాజ్ చెప్తుంటే విక్రమ్కి అర్థం కాక, వాట్, అసలు నువ్వు ఏం చెప్తున్నావో నాకు కొంచెం కూడా అర్థం కాలేదు అని విక్రమ్ అనగానే విరాజ్ జరిగింది చెప్తాడు. విక్రమ్ వెంటనే దూరంగా ఉన్న వైష్ణవిని చూసి స్పీడ్గా అక్కడి నుండి వైష్ణవి దగ్గరికి వెళ్ళి తనని గట్టిగా హగ్ చేసుకోగానే వైష్ణవి హాల్లో చాలామంది ఉండడం గమనించి, విక్కీ ఏం చేస్తున్నావో అని అందరి వైపు చూసి కొంచెం ఇబ్బంది పడుతూ అంటుంది. విక్రమ్ అక్కడున్న వాళ్ళందరి వైపు చూసి వైష్ణవి చేతిని తీసుకుని పైకి తీసుకొచ్చి తన రూమ్కి తీసుకుని వెళ్ళిపోతాడు. విక్కీ ఇప్పుడు ఎందుకు రూమ్లోకి తీసుకొచ్చావు అని వైష్ణవి అర్థం కాక అడుగుతుంటే, నీకు కొంచెమైనా బుద్ధుందా, అలా ఎలా ఎదురుగా చూసుకోకుండా నడుస్తున్నావు, నీకేదన్నా జరిగితే అని విక్రమ్ అంటుంటే, చెప్పేశాడా ఆ రాక్షసుడు, నువ్వు కంగారు పడతావని నీకు నేను చెప్పలేదు, అసలు ఆ విరాస్ని అని వైష్ణవి కోపంగా అంటుంటే, అబ్బా వైషు, ఇప్పుడు విరాస్ చెప్పినందుకు కాదు, నువ్విప్పటి నుండి ఏ పనులలో ఇన్వాల్వ్ అవ్వకు, అర్థమైందా, ఇలా వచ్చి కూర్చో అని చెప్పి విక్రమ్ వైష్ణవిని తీసుకుని చైర్లో కూర్చోబెట్టి, నీకేదైనా జరిగితే నా పరిస్థితి అని అనగానే విక్కీ ఇప్పుడు ఏమీ జరగలేదు కదా, ప్లీజ్ ఇంకా టాపిక్ గురించి వదిలేసేయ్ అని వైష్ణవి అంటుంది. సరే విరాస్ అన్ని తిట్టినా కూడా నువ్వేంటి తన వైపు చూసి నవ్వుతున్నావు అని విక్రమ్ అర్థం కాక అడుగుతాడు. వైష్ణవి విక్రమ్ అడిగిన ప్రశ్నకి చిన్నగా నవ్వుతూ, ఎందుకంటే విరాస్ కళ్ళల్లో నాకు ఏం జరుగుతుందోనన్న భయం కనిపించింది, తను తిట్టడం నాకు కనిపించలేదు, అందులోనూ నేను పడిపోతానన్నప్పుడు తను నన్ను పట్టుకున్నప్పుడు తన హార్ట్ చాలా స్పీడ్గా కొట్టుకోవడం నేను గమనించాను, అప్పుడే అర్థమైంది తను చాలా భయపడ్డాడని, అలాగే విరాజ్ నన్ను ద్వేషించడం లేదు అని అంటుంటే, విరాజ్ నిన్ను ఎందుకు ద్వేషిస్తాడు వైషు, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అర్థం కాక అడుగుతుంటే, ఏమో ఇప్పుడు విరాజ్ మనసులోకి వసుధార వచ్చింది కదా, అందువల్ల తనకి నాపై ఇష్టం పోయిందేమో, అందులోనూ తను మళ్ళీ నాతో సరిగ్గా ఉండడం లేదు అని అంటుంటే, మార్నింగే కదా ఇద్దరూ అంతరచ్చ చేశారు, నీకెందుకలా అనిపిస్తుంది అని విక్రమ్ అర్థం కాక అడుగుతాడు. ఏమో అని ఏటో చూస్తూ చెప్తుంది వైష్ణవి. వైషు నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని అంటుంటే వైష్ణవి నవ్వుతూ, నాకు విరాజ్ ఎప్పుడు నాపై కేరింగ్ చూపిస్తూ నన్ను తన సొంత మనిషిలాగా అనుకుంటే నేను చాలా హ్యాపీగా ఉంటాను విక్కీ. అలా కాదని తను నన్ను అవాయిడ్ చేస్తే నాకు చాలా కష్టంగా ఉంటుంది అని వైష్ణవి చెప్పగానే, వైషు నిజం చెప్పనా, నువ్వు విరాజ్ నిజంగా మీ ఇద్దరు నాకు ఎప్పటికీ అర్థం కారు, మీ ఇద్దరు అర్థం కాని ఒక పజిల్ తెలుసా అని విక్రమ్ అంటుంటే, ఏమో ఆ పజిల్ని నువ్వే ఛేదించు అని చిన్నగా నవ్వుతూ ఇంక నేను వెళ్ళొచ్చా అని వైష్ణవి అడగగానే, అవసరం లేదు, కొంచెం సేపు నా దగ్గరే ఉండు అని వైష్ణవిని తీసుకుని తన ఒడిలో కూర్చోబెట్టుకుని తన చుట్టూ చేతులు బిగించి అలాగే ఉండిపోతాడు విక్రమ్. విక్రమ్ వైష్ణవిని తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత విరాజ్ సిద్ధార్థ్ని కిడ్నాప్ చేసిన తన బాడీగార్డ్స్కి కాల్ చేస్తాడు. వాళ్ళ ఫోన్ అటెండ్ చేయగానే ఆ ఇద్దరికి మెలకువ వచ్చిందా అని అడుగుతుంటే, ఎస్ సార్, ఇద్దరికి మార్నింగే మెలకువ వచ్చింది, లేచిన దగ్గర నుండి ఒకటే గొడవ, మమ్మల్ని ఎవరు కిడ్నాప్ చేశారు, అంత అవసరం ఎవరికుంది, మమ్మల్ని ఎక్కడికి తీసుకొచ్చారు అని వాళ్ళిద్దరూ మమ్మల్ని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నారు అని వాళ్ళు చెబుతుంటే, మంచిది, వాళ్ళని ప్రశ్నలు వేసుకొనివ్వండి, మీరు సమాధానం చెప్పకండి, నిన్నటి నుండి వాళ్ళకేమీ తినడానికి తాగడానికి ఇవ్వలేదు కదా అని విరాజ్ అడుగుతుంటే, అయ్యో సార్, మీరు చెప్పిన తర్వాత కూడా మేమెందుకిస్తాము అని ఆ బాడీగార్డ్ అనగానే, నేను వచ్చే వరకు పచ్చి మంచినీళ్ళు కూడా వాళ్ళకి ఇవ్వద్దు అని విరాజ్ అంటుంటే, సార్ వాళ్ళు ఒకటే గోల చేస్తున్నారు, కావాలంటే మీరు కూడా వినండి అని చెప్పి ఆ బాడీగార్డ్ రూమ్లోకి వెళ్ళగానే సిద్ధార్థ్ మరియు అతని ఫ్రెండ్ కార్తీక్ అప్పటికే అక్కడున్న వాళ్ళ మీద అరుస్తూ ఉంటారు. ఎవరు మీరు, ఎందుకు మమ్మల్ని కిడ్నాప్ చేశారు, ఎప్పటి నుండో అడుగుతున్నా ఒక్కరు కూడా సమాధానం చెప్పరేంటి, మాకు వాటర్ అవుతున్నాయి, వాటర్ అయినా ఇవ్వండి అని సిద్ధార్థ్ అరుస్తూ ఉంటే విరాజ్ పెదవులపైన నవ్వు వచ్చి చేరుతుంది. స్పీకర్ ఆన్ చేయి అని విరాజ్ అనగానే ఎస్ సార్ అని చెప్పి ఆ బాడీగార్డ్ సిద్ధార్థ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి స్పీకర్ ఆన్ చేస్తాడు. మరి సిద్ధార్థ్ని కిడ్నాప్ చేసింది విరాజ్ అని తెలుసుకుంటాడా? చాలామంది విరాజ్ వైష్ణవిని నెగ్లెక్ట్ చేస్తున్నాడని అనుకుంటున్నారు కదా, అందుకే ఎపిసోడ్లో మీకు క్లియర్గా అర్థమవుతుంది విరాజ్ ఫీలింగ్స్. విరాజ్కి వైష్ణవి పైన ఎటువంటి కోపం లేదు.
తనని బెస్ట్ ఫ్రెండ్ లాగా అనుకుంటున్నాడు. అలాగే చాలామంది విరాజ్ వైష్ణవిని ఇద్దరిని దూరం చేయకండి అని అంటున్నారు. వాళ్ళిద్దరూ దూరం అవ్వరు. వాళ్ళు ఎప్పటికీ కూడా బెస్ట్ ఫ్రెండ్స్ లాగా కలిసే ఉంటారు. విరాజ్ వైష్ణవిని ఎప్పటికీ కూడా దూరం పెట్టడు. తన లైఫ్లోకి వసుధార వచ్చినా కూడా వైష్ణవికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇస్తూనే ఉంటాడు విరాజ్. వైష్ణవిని ఎక్కడా కూడా తక్కువ చేయడు విరాజ్. వైష్ణవి ఎలా అయితే తన పక్కన విక్రమ్ ఉన్నా కూడా విరాజ్కి ఇంపార్టెన్స్ ఇస్తుందో, విరాజ్ కూడా అలాగే వైష్ణవికి ఇంపార్టెన్స్ ఇస్తూనే ఉంటాడు. వీళ్ళిద్దరి ప్యూర్ ఫ్రెండ్షిప్ని చూస్తారు. ఒక భార్యాభర్తల బంధం తప్ప వీళ్ళిద్దరి మధ్య ఎప్పుడు గొడవలు, కొట్టుకోవడం, తిట్టుకోవడం, విరాజ్ వైషుని అల్లరి చేయడం, వైషు విరాజ్ని విసిగిస్తూ తనని కొడుతూ ఉంటుంది. వైషు విరాజ్ ఇద్దరు కూడా క్లోజ్గా ఉంటారు, కానీ ఎప్పుడూ తమ లిమిట్ని క్రాస్ చేయరు. మీకు ఎవరి మధ్యన ఎక్కువ సీన్స్ కావాలో కామెంట్ చేయండి. వైష్ణవి విక్రమ్, విరాజ్ వసుధార, విరాజ్ వైష్ణవి.